హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, అప్పుడెప్పుడో అలసంద తోట విత్తనము కొన్ని డేస్ బ్యాక్ మీకు పెట్టాను కదా వీడియో. చూడండి ఇప్పుడు ఎలా ఉందో. ఇదే అండి మా అలసంద తోట. అలసందకాయలు కూడా వచ్చేసాయి. చూసారు కదా ఎలా ఉన్నాయో, బాగున్నాయా? నాకైతే చాలా హ్యాపీగా ఉందండి కాయలు చూస్తుంటే. మా పంట బాగా వచ్చిందండి. చూడండి తోట అంతా ఒకసారి మీకు చూపించాలని ఆశపడుతున్నాను. చూడండి ఎలా ఉన్నాయి కాయలు. ఇంకా కొన్ని కొంత కొంచెం చాలా వరకు పోతుంది. కొన్ని కాయలు ముందు వచ్చాయి, కొంచెం కాయలు ఇంకా పూతతో ఉన్నాయి. ఈ తోట కోసము మా నాన్న అయితే చాలా కష్టపడ్డారండి. ఎప్పుడు లేచినా పొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఇంట్లో ఒక్కసారి కూడా ఉండడు. ఎప్పుడు తోటలోనే, ఉదయం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడే ఉంటూ తన లైఫ్ అంతా ఇక్కడే అన్నట్టు ఉంటుంటాడండి. చూసారు కదా రైతు పడే కష్టం ఎలా ఉంటుందో. చూడండి, లైక్ చేయండి. చాలా మంది ఇంకా ఈ పంట పొలం గురించి తెలియని వాళ్ళు పంట పొలం గురించి కూడా తెలుసుకోండి. చూడండి ఒకసారి మా పంట ఎలా ఉందో. దగ్గర కాయలు దగ్గర
పాలెత్తండి అయిపోయినాయి.
వీడియో
వద్దుకుని
ఇదమ్మ ఇదాబమ్మ
ఆ,
బమ్మ ఇదాబమ్మ.
తీసిన.
నేను బాగా పోతున్నాయి.
ఎందుకు అరుస్తున్నావు?
నీళ్ళు ఒప్పుకోను
అక్కులైనా
ఇంటి కూడా
స్పీడ్గా తీయకూడదు, కింద కాయలన్నీ వస్తాయి.
పోతున్నా పిన్ని.
చూడండి.
మా తోట.
అది
రైలో.